10 సంవత్సరాలు ఎందుకు కట్టలేదని అడుగుతాను. ఇప్పుడు ఇవాళ మేము ఒక మంచి కార్యక్రమం తీసుకున్నప్పుడు ఎవరు పడితే అది ఏది వాగుతే దానికి జవాబు చెప్పే అవసరం లేదు. అసలు ఒక మాట చెప్తాను, ఇవాళ శాసనసభ అనే ఒక ప్రత్యేకమైనటువంటి ఏరియా, దానికి స్పీకర్ గారి పరిధిలో దానికి ఒక పద్ధతి ఉంటుంది, శాసనసభ్యులకు ప్రివిలేజ్ ఉంటుంది. రాజకీయం చేయాల్సుకుంటే బయట ఎక్కడైనా రాజకీయం చేయండి. శాసనసభ ప్రిన్సెస్ లో శాసన సభ్యురాలు కానిటువంటి వ్యక్తి ఈ విధమైన రాజకీయం చేయడం ఇది మంచిది కాదు, శాసనసభ గౌరవాన్ని కూడా మంచిది కాదు. మీరు మీ తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఏం చేసినారని అడుగుతాను. దాంతో పాటుగా నిజంగా మీకు బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదో పూలే ట్రస్ట్ అని లేదా ఇంకేదో రకరకాల దేశం తిరుగుతూ ఉంటా ఉన్నారు కదా, మీరు మీ పార్టీలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి మీ కుటుంబ సభ్యులు ముగ్గురు ఉన్నారు కదా, ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీకి ఇచ్చి అప్పుడు న్యాయము సామాజిక న్యాయం గురించి మాట్లాడే అడుగుతుంటుంది తప్ప ఊరికనే ఏది పడితే అది మాట్లాడితే నీకు చెల్లుతుంది అనుకోవద్దు. ఇప్పుడు మీరు లిక్కర్ బిజినెస్ లో బిజీగా లేరు కాబట్టి ఊరికనే బీసీ నిర్ణయం ఎత్తుకొని టైం పాస్ చేస్తా అంటే ఇది బీసీల ఆత్మగౌరవాన్ని ముచ్చాడు. ఇక్కడ బీసీల మంత్రి కూర్చున్నాడు, ఎక్కడ పడితే అక్కడ అట్లా కాకుండా జాగ్రత్తగా నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడమని కోరుకున్నాను. ఇంతకుముందే
బీసీ డిక్లరేషన్ కానీ మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు.
అంతకంటే ఎక్కువనే పెడతాం సోదరా. Right, we are planning. గురుకులాల నిర్మాణం కావచ్చు, మెచ్చార్జీల పెంపు కావచ్చు, సమీకృత హాస్టళ్ల నిర్మాణం కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాలు మేము గతంలో శాసనసభలో ప్రశ్నించినట్టుగానే మెస్ ఛార్జీలకు సంబంధించి లేదా ఇతరత్ర అంశాలకు సంబంధించి గ్రీన్ ఛానల్ పేమెంట్ ఎక్కడ కూడా ఆగకుండా మెస్ ఛార్జీలు పిల్లలకు మనం గతంలో 2 సంవత్సరాల నుంచి బాకీ ఉన్నది, నాణ్యమైన వస్తువులు అడిగేటువంటి పరిస్థితి లేదు. మధ్యాహ్నం భోజనం చేసేటువంటి, వంట చేసేటువంటి వాళ్ళ పేమెంట్తో ఇటువంటి ఎక్కడ కూడా నయా పైసా ఆగకుండా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు రాబోయే కాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. నేను ఒక శాఖ మంత్రి గారు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇందుకు సంబంధించి not only BC welfare minister, BC, SC, ST, minority శాఖల కార్యదర్శులకు ఆదేశం ఇచ్చినారు. దాని ప్రణాళిక చేయమని చెప్పి ఆ ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఈ విషయంలో వెరీ మచ్ కన్సర్న్. కాబట్టి ఈ అంశాలు ఎక్కడ కూడా సంక్షేమానికి సంబంధించి పేద విద్యార్థులు చదువుకునే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి మెస్ ఛార్జీలు ఇష్యూలు ఇతరత్ర కిరాయిలు కావచ్చు, లేదా ఇతరత్ర ఎక్కడ ఉండదు. అందుకే ఎడ్యుకేషన్, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ పటిష్టం చేయాలని గతంలో పెండింగ్ ఉన్నటువంటి 6,000 పైన గురుకులాల టీచర్ల నియామకానికి సంబంధించి కూడా ఆర్థిక పరమైన అంశాన్ని మా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆల్రెడీ జిల్లా కలెక్టర్లకు లేఖలు రాస్తాను. Integrated hostels with sports facility, residential complex for teaching, non teaching staff తో సహా అన్ని ఏర్పాటు చేయడానికి మేము కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఇప్పుడు నేను బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా చేయిస్తానులే, కమిషన్ ద్వారా చేయిస్తానులే, నేను ఇన్ ప్రిన్సిపల్ డిసిషన్ తీసుకున్నా. ఇందులో ఏ విధంగా చేస్తే భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా న్యాయపరంగా క్షేత్రస్థాయిలో 100కి 100% బీసీలకు న్యాయం జరిగే విధంగా ఉంటుందో నేను సలహా అడుగుతా ఉన్నా. మేము శాసనసభ లోపల దీన్ని చర్చకు కూడా తీసుకుపోతాం. శాసనసభ లోపల కూడా వాళ్ళందరి ఆమోదము, వాళ్ళందరి సలహాలు సూచనలు కూడా స్వీకరిస్తాం. అందుకే ఇందులో అనుభవజ్ఞులైనటువంటి పాత బీసీ కమిషన్ల చైర్మన్లు కావచ్చు, లేదా నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు పార్లమెంటరీ ఓబీసీ కమిటీ మెంబర్గా దేశంలో 20 రాష్ట్రాలు తిరిగినాం. కాబట్టి నాకు కూడా ఒక అవగాహన ఉంది. దాన్ని ఏ విధంగా చేయాలన్న ఆలోచన వ్యక్తిగతంగా concern minister my own idea అయినా నేను తప్పకుండా దానికి సంబంధించిన విషయాలు కూడా అందరి ప్రొఫెసర్స్ కావచ్చు, ఈ కన్సర్న్ ఎవరికైతే ఉందో బ్యాక్వర్డ్ క్లాస్ ఉన్న పనిచేయాలన్న ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళందరూ ఒపీనియన్ తీసుకుంటాం. దానికి ఎక్కడ కూడా భవిష్యత్తులో అటువంటి విమర్శ, అటువంటి అవకాశం లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం. మీరు అనుమానపడే అవసరం లేదు. ఆళ్ళే సోళ్ళే కొడుకు పేరు సోమని కానీ అనుమానపడకు.